శివ పంచభూతాత్మకం. పంచభూతాల స్వరూపుడైన శివుడు లింగ రూపంలో వెలిసిన ఐదు ప్రదేశాలే పంచభూత లింగాలు. వాటిలో ఒకటి అరుణాచలం. ఇక్కడ విశిష్టత ఏంటంటే దేవుడు కొండపై కాదు, కొండే దేవుడిగా వెలిసిన క్షేత్రం ఇది. ఇక్కడ శంకరుడు అగ్నిలింగంలా కొలువయ్యాడు. అగ్ని తత్వానికి నిదర్శనంగా అరుణాచలం కొండ ఎర్రగా కనిపిస్తుంది. ఈ క్షేత్రంలో గిరి ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు పరమేశ్వరుని చుట్టూ తిరిగినట్లే. అయితే ప్రదక్షిణ అంటే కొండ చుట్టూ తిరిగేయటం కాదు. ఈ మార్గంలో చాలా ఆలయాలు, తీర్థాలు ఉన్నాయి. వాటిలో నలభై నాలుగు ప్రధానమైన ప్రదేశాలు ఉన్నాయి. వీటినే నలభై నాలుగు ఎనర్జీ పాయింట్లు అంటారు. ఇవన్నీ చూసుకుంటూ గిరి ప్రదక్షిణ చేస్తే అద్భుతమైన ఫలితం పొందుతారు. నలభై నాలుగు ఎనర్జీ పాయింట్లలో అష్ట దిక్పాలకులు అధిపతులుగా ఎనిమిది శివలింగాలు, ఎనిమిది నందులు ఉన్నాయి.